వ్లాగ్స్ స్టార్ట్ చేసే ముందు నా వ్యూవర్స్ అందరికీ కూడా పేరు పేరున చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు మంచి రెస్పాన్స్ వస్తుంది వ్లాగ్స్ చేసినప్పటి నుంచి. So please keep on supporting me. పొద్దు పొద్దున్నే ఏంటబ్బా క్లీనింగ్ చేసేసుకుంటుంది అనుకుంటున్నారా? ఆ వీడియోలో పక్కన చూపించే లిక్విడ్స్ అయితే ఈ స్టవ్స్కి చాలా బాగా పనిచేస్తాయి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఎంత కాదనుకున్న మార్నింగ్ ఒక 1 అవర్ అయితే కిచెన్ క్లీనింగ్ అయిపోతుంది అనుకోండి. కొంచెం పనిలో పడిపోయి బ్రేక్ఫాస్ట్గా అయితే వీడియో తీయడం మర్చిపోయాను. ఫైనల్లీ లంచ్కి అయితే తీసాను మర్చిపోకుండానే. ఏంటా అని అనుకుంటున్నారా? వేడి వేడి రసంతో నా ఫేవరెట్ రాజ్మా కర్రీ. లంచ్ తినంగానే ఒక మంచి పని అయితే పెట్టుకున్నాను నేను. ఎందుకంటే రోజు నేను పిల్లల్ని స్కూల్కి బై వాకే నడిచి దిగబెడుతూ ఉంటాను కదా. సో బాగా వెయిట్ లాస్ అయిపోయాను జర్మనీ వచ్చిన తర్వాత. సో నేనైతే సైకిల్ నేర్చుకుందామని డిసైడ్ అయిపోయాను. నాకు దెబ్బలు తగులుతాయని చిన్నప్పుడు మా నాన్న సైకిల్ కూడా నాకు నేర్పించలేదు. ఏది ఏమైనా కూతుర్లు ఎప్పుడు నాన్న పార్టీనే కదా.
అలాగే నువ్వు ఒక కాలు పెట్టినప్పుడు ఇంకో కాలు కిందకి తీసకూడదు. ఆ,
నా సైకిల్ డ్రైవింగ్ స్కిల్స్ చూసి మా బాబు అయితే చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయాడు.
తొక్కు, అదే తొక్కు, కిందకి తీసేస్తున్నావు మళ్ళీ కాలు.
మొత్తానికి కింద పడకుండా ఏదో అలా అలా ప్రాక్టీస్ సెక్షన్ అయితే అయ్యింది. చూద్దాం ఎన్ని రోజులు పడుతుందో. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ రోజంతా ఇంట్లో ఉన్నా సరే మనకి దొరికేది ఈవినింగే కదా. సో సరదాగా అలా కాసేపు ఈవినింగ్ అయితే మా హస్బెండ్తో టైం స్పెండ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.